హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఎట్టకెలకు ఏపిల్లో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ ఫిక్స్ అయిపోయింది అంటే పిఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే విడుదల చేస్తుందో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు కాబట్టి మనకు ఈ రెండు పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది ఏడు వేల రూపాయల వరకు రైతుల ఖాతాల్లోకి జమవుతాయి సో ఈ డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు సిద్ధం చేస్తుంది కొత్తగా రైతులకు సంబంధించి ఫైనల్ అర్హుల లిస్టు విడుదల చేశారు ఈ లిస్టులో ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు వస్తాయి సో ఆ అర్హుల లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే డబ్బులు వస్తాయి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రాన్స్ అండ్ ఓట్ చూడండి ఇప్పుడు స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గండసింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో వస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సో మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు ఇద్దరు కలిపి అన్నదాత సుఖీబాబా పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారు అంటే తొలి విడతలో ఏడు వేల రూపాయలు రెండో విడతలో ఏడు వేల రూపాయలు అలాగే మూడో విడతలో ఆరు వేల రూపాయలు ఇట్లా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందించేందుకు ప్రభుత్వాలు సిద్ధం అయిపోవడం జరిగింది సో ఈ అన్నదత్త సుఖీబాబా మొదటి విడత ఏడు వేల రూపాయలను జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పారు విడుదల చేయలేదు ఆ తర్వాత జూలై పద్దెనిమిదవ తేదీన విడుదల చేస్తామని చెప్పారు అప్పుడు కూడా విడుదల చేయలేదు ఇప్పుడు ఈ జూలై నెల కూడా అయిపోతుంది ఇప్పుడు ఈ డబ్బులను మనకు ఆగస్టు రెండవ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారని అప్డేట్స్ అయితే వచ్చాయి అంటే జూలై ఎండింగ్ ఇరవై ఎనిమిదో తేదీన విడుదల చేయొచ్చు లేదా ముప్పై తేదీ లేదా ఆగస్టు ఒకటో తేదీ కూడా విడుదల చేయొచ్చు సో ఇలా మనకు ఆగస్టు రెండో తేదీ వచ్చేలోపు ఈ అన్నదత్త సుఖీభావ పథకానికి సంబంధించిన మొదటి విడత ఐదు వేల రూపాయలు అలాగే పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేది విడుదల చేస్తారు సో మీకు ఈ డబ్బులు రావాలంటే అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉండాలి ఏపీ అన్నదత్త సుఖీబాబా డాట్ జీఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ కార్డ్ నెంబరు ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు లేదా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి ఇక మీకు డబ్బులు రావాలంటే ఆల్రెడీ ఈ పనులు అయితే చేసి ఉండాలి సో చాలామందికి కేవీసీ అనేది డియాక్టివేట్ అయిపోయింది ఒకసారి ఈ కేవిసి లింక్ అయ్యి ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి అలాగే నెక్స్ట్ చేయవలసిన పని ఏంటంటే ఎన్పిసి అనేది లింక్ చేసుకోండి అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ని లింక్ చేసుకోండి సో చాలామంది రైతులు మాకు ఆల్రెడీ బ్యాంక్ అకౌంటు యాక్టివ్లో ఉంది డబ్బులు పడుతున్నాయని చెక్ చేసుకోవడం మానేస్తున్నారు బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ లేకపోయినా బ్యాంక్ అకౌంట్కి ఏదైనా సమస్య వచ్చినా బ్యాంక్ అకౌంటు ఇన్యాక్టివ్లో ఉన్నా డబ్బులు మీకు హోల్డ్లో పడిపోతాయి అంటే ప్రభుత్వం మీకు డబ్బులు విడుదల చేసినా తిరిగి ప్రభుత్వం బ్యాంక్ అకౌంట్లో వెళ్ళిపోతుంది ఒకసారి చెక్ చేసుకోండి ఇవన్నీ సరి చేసుకున్న తర్వాత మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి అంటే మనకు ఫైనల్ అరువు లిస్టు విడుదల చేశారు అంటే ఇరవై మూడో తేదీ వరకు టైం ఇచ్చారు కదా మిగిలిన వాళ్ళు ఎవరైతే సరి చేసుకున్నారో వాళ్ళకు మళ్ళీ లిస్టు విడుదల చేశారు సో చెక్ చేసుకోండి అలాగే కౌలు రైతులు కూడా ఈసారి డబ్బులు విడుదల చేస్తామని చెబుతున్నారు వాళ్ళకి కోలు గుర్తింపు కార్డులు ఉండాలి ఒకవేళ గుర్తింపు కార్డు లేకపోయినా ఈ పోర్టల్లో అంటే ఈ పంటలో నమోదు చేయించుకోండి సో కేంద్ర ప్రభుత్వం మనకు లేట్ చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా లేట్ చేస్తున్నారు సో పిఎం మోడీ గారు ఆగస్టు రెండున వారణాసి పర్యటన చేయబోతున్నారు అని అప్డేట్ వచ్చింది సో ఆ లోపు డబ్బులు విడుదల చేస్తారని చెప్పి న్యూస్ అయితే వచ్చిందనమాట సో ఆగస్టు రెండో తేదీ వచ్చే లోపు రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమవుతాయి సో టోటల్ ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్